హనుమాన్ మండల దీక్ష 41 రోజు భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో చేసే ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశంలో నాది మూడవ మెట్టు. జీవితంలో కష్ట నష్టాలు రాకుండా అంతా మంచే జరగాలని ఒక గొప్ప అభిప్రాయంతో ఈ 41 రోజులు ఉదయాన్నే 3 గంటలకు లేచి చల్లనీటి స్నానంతో ఆ స్వామివారికి సేవ చేసుకోవడం చాలా గొప్ప విశేషం. పూజ అయిన వెంటనే ధ్యానం చేసుకొని ఆ సూర్యభగవానుడికి నమస్కరించుకోవడం నాకు చాలా గొప్ప అనుభూతినిచ్చింది. ఓం శ్రీ స్వామియే శరణమాంజనేయ. హనుమాన్ మండల దీక్ష 41 రోజు భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో చేసే ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశంలో నాది మూడవ మెట్టు. జీవితంలో కష్ట నష్టాలు రాకుండా అంతా మంచే జరగాలని ఒక గొప్ప అభిప్రాయంతో ఈ 41 రోజులు ఉదయాన్నే 3 గంటలకు లేచి చల్లనీటి స్నానంతో ఆ స్వామివారికి సేవ చేసుకోవడం చాలా గొప్ప విశేషం. పూజ అయిన వెంటనే ధ్యానం చేసుకొని ఆ సూర్యభగవానుడికి నమస్కరించుకోవడం నాకు చాలా గొప్ప అనుభూతినిచ్చింది. ఓం శ్రీ స్వామియే శరణమాంజనేయ.